కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ ఏడు తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొమ్మిది తారీఖు నాడు ఆరు గ్యారెంటీలకు శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో వెంటనే రెండు గ్యారెంటీలు కూడా అమలు చేయడం జరిగింది. దాదాపు ఇప్పటికీ ఎన్నికల సందర్భంగా ప్రకటించిన నాలుగు గ్యారెంటీలు అమలై నిన్న నిన్నటితో పాటు భద్రాచలంలో పేదలకు ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వడానికి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ చేయడం జరిగింది. పేదలకు ఆదుకునే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ నియోజకవర్గానికి మొత్తానికి కూడా పదమూడు కోట్ల రూపాయలతోని ఈజీఎస్ సీసీ రోడ్లు వేయించడం జరిగింది. తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ శంకుస్థాపన చేసుకున్నది పదిహేను కోట్ల రూపాయలతోని అక్కడ సీసీ రోడ్డు కానుండి మన రావులపల్లి ఎక్స్ రోడ్డు వరకు డబల్ రోడ్డు పోయింది. దీని శృంగారం ఏం మారిపోయింది, దీని వన్నేం మారిపోయింది, ప్రజలకు సౌకర్యార్థంగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఎల్లుపల్లి నుంచి పరసాపల్లి దాకా కూడా అక్కడ కూడా ఒక రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మన తిమ్మాపురం నుండి తిమ్మాపురం నుండి కొమ్మాల, కోడూరు, సంగం, ఎలకపల్లి, శిల్పకుంట, నూతన కల్లు వరకు ముప్పై ఆరు కోట్ల రూపాయలతోని ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. తొందరలో కూడా శంకుస్థాపన చేస్తామని కూడా మనం చేస్తా ఉన్నాం. ఆ తర్వాత శాలిగౌరవం నుండి వరకు శాలిగౌరవం మండలం మొత్తం అడ్డగూడూరు మండలం కలుపుకొని అక్కడ ఇరవై ఐదు కోట్ల రూపాయలతో శాంక్షన్ అయింది. అది కూడా రేపు ఎల్లుండి శంకుస్థాపన చేస్తాం. కనుక ఇక్కడ నేను పుట్టిన బిడ్డను కాబట్టి, ఉద్యమకారుడు కాబట్టి నాకు దీని మీద పల్లె పల్లెన అవగాహన ఉంది కాబట్టి తండల దాదాపు ఇవాళ తండలలో రోడ్లు వేసినాం, సీసీ రోడ్లు వేసినాం, అన్ని చిన్న చిన్న రోడ్లు కూడా కంప్లీట్ చేయడానికి తర్వాత ఇక్కడ బొల్లంపల్లి ఉండదు. అమ్మ డి గారు, డి గారు ఇక్కడ రండి. ఈడ బొల్లంపల్లి ఎన్నాళ్ళ నుంచో అది వెనకబడిపోయింది. ఆ తర్వాత ఏడుచెర్ల ఇంతవరకు దేశం వచ్చిన కాంచి మన స్వతంత్రం వచ్చిన రోడ్లు వీటికి అన్ని అన్నిటి కూడా రోడ్లు వేసే కార్యక్రమం పెడతా ఉన్నాం. తర్వాత ఇప్పుడు ఈ ఎలుగుపల్లి నుంచి అక్కడ పర్సాపల్లి రోడ్డు కూడా కాష్టంగా కూడా కలుగుతుంది. అది అక్కడ కూడా వాళ్ళ సౌకర్యంగా ఉండదు. తర్వాత వాళ్ళు నీళ్లు లేవని చెప్పారు. ఆల్రెడీ ఇప్పుడు నేను ఆ టీ గారితో చెప్పి ఆ ఏఈ గారితో చెప్పి వాళ్ళకు నీటి సౌకర్యం కూడా కల్పిస్తానని కూడా నేను మనం చేస్తున్నాను. నేను కనుక మోటార్ కాకపోతే మోటార్ కూడా ఇప్పిస్తా. ఏ బేఫికర్ ఉండే అంటే మా కాంగ్రెస్ పార్టీ మనము మనకు లెక్క ఉండదు, ప్రజల మధ్యలో ఉంటాం. ఏ మనకు ఇసుక దాసరా ఏమన్నా ఎందుకంటే అందుకోసమని ప్రజల సౌకర్యార్థం రహదారులు మంచిగుంటే రా, రారా, కవిత.
ఎంక్వైరీ పడరా ఇసుక దందా మీద ఎంక్వైరీ.